మొదటగా భానుగారు మీతో చెప్తాను. ఇప్పుడు నేను ఏదైతే అనాలిసిస్లో చెప్పానో, బీఆర్ఎస్ పార్లమెంట్ సభ్యులు ఉన్న దగ్గర కాంగ్రెస్ పార్టీ అత్యధిక అసెంబ్లీ స్థానాలను రీసెంట్గా గెలుచుకుంది. ఇది మీకు రాబోయే ఎన్నికల్లో థ్రెట్ అయ్యే అవకాశం లేదా?
మీరు గతంలో చూసినట్టయితే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపు మా ఈ మొత్తం సీట్లు కూడా మేము బీఆర్ఎస్ పార్టీ గెలిచాం, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ గెలిచాం. కానీ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అక్కడ మా పార్టీ అభ్యర్థికి ఓటమి పాలవటం, బీజేపీ అభ్యర్థి గెలవటం జరిగింది. అదేవిధంగా నిజామాబాద్లో చూసుకున్నట్టయితే నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా మెజారిటీ స్థానాల్లో మా పార్టీ అభ్యర్థులే ఆనాడు ఎమ్మెల్యేస్గా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భం. కానీ ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మా పార్టీ ఎంపీ అభ్యర్థి ఓటమి చవి చూడటం జరిగింది. సో ఈ విధంగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినంత మాత్రాన పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ అదే పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు గెలుస్తారనేటువంటి పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా చెప్ప. ఇంతకుముందు మీరు ఒక అంశం చెప్పారు, మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీ గెలిచిందని. కానీ అది తప్పు కదా. గంప మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో మల్కాజ్గిరి అసెంబ్లీ స్థానం మాదే, Uppal assembly స్థానం మాదే.
ఒకటే ఒకటే yeah yeah correct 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 నేను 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 మిస్ అయ్యాను నేను మిస్ అయ్యాను యా కరెక్టే.
సో అది మరి మీరు ఏదో అది కొద్దిగా మిస్టేక్ జరిగింది మరి మీ ఇదిలో.
లేదు లేదు, మల్కాజ్గిరిలో మొత్తంగా మొత్తంగా మొత్తం బీఆర్ఎస్ గెలుచుకుంది. నేను చెప్పడంలో రాంగ్ చెప్పాను, సారీ.
అది మీరు మీరు కాంగ్రెస్ అన్నారు,
యా
కానీ అక్కడ మాకు సంపూర్ణమైనటువంటి ఇది ఉంది.
ఎగ్జాక్ట్లీ, మొత్తం మల్కాజ్గిరి అక్కడ రేవంత్ రెడ్డి మొన్నటిదాకా ఎంపీగా ఉన్నారు, అక్కడ మొత్తం బీఆర్ఎస్ గెలుచుకుంది.
ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే గత అసెంబ్లీ ఎన్నికలలో గత గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకి ఆచరణ సాధ్యం కానటువంటి అంశాలని ప్రజల ముందుకు తీసుకొచ్చి ప్రజలను మభ్యపెడుతూ, ప్రజల్ని ఒక అరచేతిలో స్వర్గం చూపెడుతూ ఒక ప్రయత్నం చేశారు. ప్రజలు కూడా ఏంటంటే సరే చూద్దాం, చేయగలుగుతారేమో, ఒక అవకాశం ఇద్దాం అనేటువంటి ఉద్దేశంలో కొంతవరకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మాత్రం దాన్ని కొంతవరకు విశ్వసించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అర్బన్ ప్రజల్లో చూసినట్టయితే కనుక మీరు వాళ్ళకి వాస్తవాలు తెలుసు కాబట్టి, చాలా ఎడ్యుకేటెడ్ ఇది ఎక్కువగా ఉంటారు కాబట్టి, లిటరసీ రేట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు బడ్జెట్ ఏంటి, ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఈ రాష్ట్ర బడ్జెట్లో ఉన్నటువంటి అంశాల పట్ల అవగాహన ఉంటుంది కాబట్టి మీరు అర్బన్ పబ్లిక్ ఎవరు కూడా వాళ్ళు చెప్పినటువంటి ఈ కలబొలి వాగ్దానాలు ఏవైతే చేసారో వాటిని నమ్మలేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాస్తవ పరిస్థితిని గుర్తించి మాకు ఓటేసిండ్రు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కొంత వాళ్ళు చెప్పేటువంటి ఆ మాటల వైపు సరే చూద్దాం, ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దామని. కానీ దాదాపు ఇప్పుడు అరవై రోజులు దాదాపు కావస్తుంది, రెండు నెలల దగ్గరికి వచ్చింది. ఆ ఇదిలో వాళ్ళలో ఈరోజు మళ్ళీ కొత్త ఆలోచన స్టార్ట్ అయింది ప్రజల్లో. అరే ఏదో ఆలోచించుకుంటమే, పొరపాటు చేస్తే అనేటువంటి ఒక భావన స్పష్టంగా మేము గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు మాకు కనబడుతుంది. ప్రజలు ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ వైపు కేసీఆర్ గారు చేసినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల మళ్ళీ ఒకసారి ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి మాకు స్పష్టంగా గ్రామీణ ప్రాంతాల్లో కనబడుతుంది.
రైట్, ఆది శ్రీనివాస్ గారు,
అనేక నియోజకవర్గాల్లో మాకు కష్టంగా కనబడుతుంది.
రైట్.